హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను పులిహోర కోసం ఈ విధంగా తయారు చేస్తున్నానండి. దీనికోసం కొంచెం చింతపండు ముందుగా గుజ్జులా చేసుకోవాలండి. తర్వాత పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నింటినీ రెడీ చేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో ఆయిల్ వేడయ్యాక కొంచెం మిరియాలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలండి. ఈ విధంగా వేసిన తర్వాత పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలండి. పల్లీలు వేగిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకుందాం. శనగపప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్. ఆ తర్వాత కొంచెం మినపప్పు కూడా వేసుకుందాం. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వేద్దాం. పసుపు వేసిన తర్వాత ముందుగా తయారు చేసుకున్న చింతపండు గుజ్జును ఇందులో వేసుకొని బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొన్ని మిరియాలు క్రష్ చేసి ఈ విధంగా వేసుకొని రెండు మూడు కరివేపాకు రెమ్మలు వేసుకొని బాగా మరిగించుకోవాలండి. క్యాప్ పెట్టి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ బాగా సూప్ దగ్గరికి అయ్యే వరకు మరిగించాలండి. ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మరిగించాలండి. చూడండి దగ్గర పడుతుంది. ఈ విధంగా ఆయిల్ పైన తేలితే కర్రీ రెడీ అయినట్టేనండి. ఈ విధంగా చూడండి, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my video.